హాయ్, నువ్వు ఈరోజు శివరాత్రికి సంబరాలు ఏమైనా చేద్దాంరా అని చెప్పేసి ఈ తవళం దగ్గర నేలమల్లేశ్వర స్వామి అంటున్నా, ఆ గుడి కన్నా పోయేద్దాంరా, మల్లయ్యకొండ పోయి చూసినాము అని చెప్పేసి చిన్న గిడికైతే వస్తున్నా. నిమ్మనపల్లి దగ్గర నువ్వు మదనపల్లి నుంచి పదహైదు ఇరవై కిలోమీటర్లు అంబరాన్ని అంటున్నాయంటే పోయి మనము చూద్దాంరా, ఒక చూపు చూసినట్లు ఉంటుంది, మా అన్నోళ్ళకి మా ఎక్కువలు చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి అదరా బదరా అటు నుంచి ఇంకా ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాంనా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్, నువ్వు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా. గుడి దగ్గర పార్కింగ్ చేసి గుడి దగ్గరికి అయితే పోతానన్నా. వచ్చేసినాము రిచ్గా ఇడికి. బొమ్మలు కూడా వచ్చినాయి నువ్వు, భలే బొమ్మలు, అంగిళ్ళు గింగిళ్ళు జోరుగా వచ్చినాయి. వా ఆడ బొమ్మలు, బొరుగుళ్ళు గిరుగుళ్ళు, టెంకాయలు, టోపీలు, ఓన్నీళ్ళు, టోపీలు, బొరుగులు మూటలు అంతా ఉన్నాయినా. మిఠాయి అంగిళ్ళు లేవు ఇంకా కనపల్లా. అంతాలు కూడా వచ్చినాయి నువ్వు. బోకులు కూడా, అబ్బా ఏమి బోకులు నా స్వామి. చూడండి బోకులు గీకులు వాళ్ళు వచ్చినాయి నా స్వామి. చూడండి బొమ్మలు, భలే బొమ్మలు. పా ఎట్లా పోవాలి నా గుడికి. బోకులు మాత్రం చాలా వచ్చినాయి నా బోకులు. ఏడు ఉన్నాయి నా మిఠాయి అంగిల్లో, అప్పటి నుంచి ఎతుకుతా అంటే మిఠాయి అంగిళ్ళ కోసము. మిఠాయి అంగిళ్ళు ఉండదు. వచ్చేసినాం గుడి దగ్గరికి. దగ్గరికి అయితే తలనీలాలు సమర్పించేదన్నా. రథం కూడా పోయినట్లుంది నువ్వు. అంటే ధ్వజస్తంభం అంతా బొమ్మలేనా. దీపాలు, టెంకాయలు, క్యూలో అయితే పోతున్నాం రిచ్గా. ఇట్లంతా తిరుక్కోవాలంట. ఏమంటే క్యూ కోనేరు కూడా ఉంది నువ్వు. కోనేరు ఆహా, ఆడేనా? ఆడ వీడియో తీస్తే తీయకూడదు, నువ్వు అడగల్లా. టికెట్ అంటే పది రూపాయలు. టికెట్లు అయితే తీసుకుంటాం నా టోకన్లు రిచ్గా తీసుకొని లోపలికి పోతాండము. గంట ఏదో రుద్రాక్ష ఇచ్చిర్నా, రుద్రాక్ష తీసుకొని చిన్న బయటకు వచ్చి వచ్చేస్తుంది దర్శనం చేసుకొని. దా అమ్మవారిని ఏదో తీర్థ ప్రసాదం లడ్డు అయితే తీసుకొని పోతాం రిచ్గా. ఏం లడ్డూలు వడలు తీసుకొని పోయి వచ్చేస్తున్నా బయట దర్శనం చేసుకొని. ఏదైనా మట్టి కుండలు కూడా ఉండే నువ్వు రిచ్గా. బాబాలే పెద్ద చెట్టునా, భారీ చెట్టు, రెండు గాజులు కూడా ఉండే నువ్వు. నాగల రాళ్ళు బొమ్మలు గిమ్మలు జోరుగా వచ్చినాయి నువ్వు. జీపులు వచ్చినాయి, థార్లు.
అన్ని బొమ్మలేనా, ఫుల్గా జంపింగ్లు వచ్చినాయి పిల్లలు ఆడుకునేదానికి పాపం. బా ఎట్టకేలకి దర్శనం అయితే బాగైనా రిచ్గా దర్శనం చేసుకొని. ఎవరు లేరు నువ్వు జనాలు, మేము వచ్చిన టైంలో తక్కువ ఉంటారు. ఏమంటే ఈ పక్కంతా షాపింగ్ కాంప్లెక్స్, ఒక అన్నప్రసాదాలు పెడతానంటే పోయి రంగులు ఇచ్చేసి ఫోటో వద్దాంరా అని చెప్పేసి చిన్నగా అట్లా పోతానన్నా. నంది నంది విగ్రహం ఆడ ఫ్రీ భోజనాలు అంటున్నా, పోయి రంగులు ఇచ్చేసి కొట్టేసి రావాల్సిందే. ఇంకా ఆకలి అయిపోతుంది. బొమ్మలు బాగా వచ్చినాయినా చరణాల అమ్మ దవాలాగా వేసుకొని వాంచేసి పెడతా అండి ఒక్కగన. ఆయమ్మకు మాట్లాడి కొట్టేట్లే చూస్తుంది చూడండి. అమ్మ పాపమ్మ కొడుతుందేమో అని చెప్పేసి అతరా పతరా అటు నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. ఐస్ క్రీమ్లు వచ్చినాయి ఫ్రీనేమో అని అడిగితే ఎవరే నీ పాసుగులా అని. ఇదేదో మండపం నా కళ్యాణ మండపం అంట. ఇద్దా ఇర్రి ఇర్రి భోజనాల దగ్గరికి అయితే వస్తుంది రిచ్గా. ఫ్రీ ప్రసాదాలు నువ్వు పోతాం రిచ్గా అన్నప్రసాదాలు తినేదానికి. అన్నప్రసాదాలు అయితే తీసుకొని పక్కకి అయితే వచ్చేస్తుంది అటు నుంచి రిచ్గా. ఇంకా రంగులు కొట్టాలన్నా ఆకలి అయిపోతుంది. అన్నం అయితే తినేస్తున్నా రిచ్గా. మిషన్ గన్లు గిషన్ గన్లు ఉండే. ఏమి బొమ్మలనా గాజులు గాజులమ్మ గాజులు. ఏదన్నా చిన్న షాపింగ్ చేసుకుందామని నా యోగ నేల మల్లేశ్వర స్వామి అటు నుంచి గుడి దగ్గర అయితే ఇంకా బయలుదేరేస్తానా. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తానా. అంతవరకు సెలవు, నమస్కారం. నువ్వు.